హాయ్, నేను మీ యోషిత చంద్రమౌళి. ప్రతి కలకు ఒక ఆరంభం ఉంటుంది, అలాగే ప్రతి అడుగుకి ఒక గమ్యం ఉంటుంది. మనం అందరం మన కలలను సాకారం చేసుకోవటానికి కష్టపడతాం. మన ప్రయత్నం అంతా మన సొంత స్థలం కోసమే. ఆ సొంత స్థలం కోసం మీరు వెతుకుతున్న గమ్యాన్ని ఈ రోజు మీ ముందుకు తీసుకువస్తున్నాం. అదే యోషితాస్ రియల్ రైజ్ వెంచర్. ఈ ప్రాజెక్ట్ హైలైట్స్ చూసుకుంటే, మన రియల్ రైజ్ వెంచర్ బెంగళూరు హైవేకి అతి సమీపంలో షాద్ నగర్ టౌన్ ఆనుకొని అప్కమింగ్ రీజనల్ రింగ్ రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్ లో ఉంది. ఈ వెంచర్ కి అతి చేరువలో ఇండస్ట్రియల్ జోన్స్ అయినటువంటి రాజాపూర్ సెజ్, పోలేపల్లి సెజ్, మేకగూడ ఇండస్ట్రియల్ ఏరియాస్ ఉన్నాయి. వీటితో పాటు ఇప్పటికే అక్కడ ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయినటువంటి నాట్కో ఫార్మా, ఎంఎస్ఎన్ ఫార్మా, అలాగే అమెజాన్ డేటా సెంటర్స్ అక్కడ ఉన్నాయి. ఇవే కాకుండా మరో టూ త్రీ ఇయర్స్ లో అప్కమింగ్ ఇండస్ట్రీస్ కూడా కొన్ని రాబోతున్నాయి. ఎంప్లాయ్మెంట్ జోన్ కి అనువైనటువంటి రెసిడెన్షియల్ ఏరియాలో మన ప్రాజెక్ట్ ఉంది. కాబట్టి ఇక ఆలస్యం చేయకుండా ఈ రోజే మమ్మల్ని సంప్రదించి ఒక్కసారి సైట్ విజిట్ చేసి మీ డ్రీమ్ ప్లాట్ ను బుక్ చేసుకోండి.
Yoshitha, it's not a brand, it's an emotion.